అందరికీ నమస్కారం. భారతదేశంలోని అత్యంత శక్తివంతమైన పుణ్యక్షేత్రంలో ujjaini ఒకటి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక్కటైన మహాకాళేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. కాలానికి కూడా కాలమైనవాడు, మృత్యువును జయించినవాడు ఆ మహాకాళేశ్వరుడు. అసలు ఈ ఆలయం ఎలా వెలిసింది? ఇక్కడ భస్మహారతి ఎందుకిస్తారు? దక్షిణాభిముఖంగా ఉన్న ఈ లింగం ప్రత్యేకత ఏమిటి? ఈరోజు మనం ఈ వీడియోలో ఉజ్జయిని మహాకాళేశ్వరి ఆలయం పూర్తి చరిత్ర తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్టోరీస్ రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ స్టోరీ మనం పాయింట్స్ వైజ్గా చెప్పుకుంటా వెళ్దాం. నెంబర్ 1, పురాణ గాథ. దుషణుడు అనే రాక్షసుడి సంహరణ. పూర్వం ujjaini నగరాన్ని అవంతిక అని పిలిచేవారు. అక్కడ వేదప్రియుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను గొప్ప శివభక్తుడు. ఆ సమయంలో దుషణుడు అనే రాక్షసుడు బ్రహ్మ వద్ద వరాలు పొంది వేద ధర్మాన్ని నాశనం చేస్తూ యజ్ఞయాగాలను అడ్డుకుంటూ ప్రజలను వేధించేవాడు. ఒకరోజు దుషణుడు ఉజ్జయినిపై దాడి చేసి వేదప్రియుడిని అతని నలుగురు కుమారులను చంపడానికి ప్రయత్నించాడు. అప్పుడు ఆ భక్తులు భయపడకుండా శివలింగాన్ని ప్రార్థించారు. వారి భక్తికి మెచ్చిన పరమశివుడు భూమిని చీల్చుకొని ఉగ్ర రూపంతో ప్రత్యక్షమయ్యాడు. ఆ ఉగ్రరూపమే మహాకాలుడు. శివుడు ఒక్క హుకారంతో దుషణుడిని భస్మం చేశాడు. భక్తుల కోరిక మేరకు లోక కళ్యాణం కోసం శివుడు అక్కడే జ్యోతిర్లింగ రూపంలో వెలిశాడు. నెంబర్ 2, ఆలయ విశిష్టత దక్షిణమూర్తి. అసలు దక్షిణాభిముఖం అంటే ఏంటి? సాధారణంగా శివలింగాలు తూర్పు ముఖంగా ఉంటాయి. కానీ ఉజ్జయినిలో లింగం దక్షిణం వైపు చూస్తూ ఉంటుంది. అందుకే దీనికి దక్షిణమూర్తి అని పిలుస్తారు. తంత్రశాస్త్రం ప్రకారం ఇది అత్యంత శక్తివంతమైనది. 3 అంతస్తులు. ఈ ఆలయం 3 అంతస్తులుగా ఉంటుంది. కింద మహాకాళేశ్వరుడు, మధ్యలో ఓంకారేశ్వరుడు, పైన నాగచంద్రేశ్వరుడు ఉంటారు. నాగచంద్రేశ్వరుడు ఆలయం కేవలం నాగపంచమి రోజు మాత్రమే తెరుస్తారు. నెంబర్ 3, ప్రపంచ ప్రసిద్ధి భస్మహారతి అంటే ఏంటో తెలుసా? ujjaini అనగానే అందరికీ గుర్తొచ్చేది భస్మహారతి. ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటలకు ఈ పూజ జరుగుతుంది. పురాణాల ప్రకారం పూర్వం శ్మశానం నుండి తెచ్చిన తాజా చిత్తి భస్మంతో శివుడికి అభిషేకం చేసేవారు. ప్రస్తుతం ఆవు పేడతో చేసిన విభూతిని ఉపయోగిస్తారు. మృత్యువుపై విజయం సాధించిన శివుడికి ఈ సృష్టి అంతా ఒకరోజు బూడిద కావాల్సిందే అని గుర్తు చేసే ప్రక్రియ ఇది. ఈ హారతిని చూడటం జన్మ ధన్యమని భక్తుల యొక్క నమ్మకం. నెంబర్ 4, క్షిప్రా నది మరియు కుంభమేళ. క్షిప్రా నది అంటే ఏంటి?
Ujjaini క్షిప్రా నది ఒడ్డున ఉంటుంది. సముద్ర మథనం తర్వాత అమృతం చీలినప్పుడు 4 చోట్ల అమృత బిందువులు పడ్డాయి. అందులో ujjaini ఒకటి. అందుకే ప్రతి 12 ఏళ్లకు ఒకసారి ఇక్కడ సింహస్థ కుంభమేళ ఘనంగా జరుగుతుంది. ఇంకా చిట్ట చివరిది, మహాకాళేశ్వరుడిని దర్శించుకుంటే అకాల మృత్యు భయం పోతుందని, కర్మల నుండి విముక్తి లభిస్తుందని భక్తులు నమ్ముతారు. Ujjaini కేవలం ఒక నగరం కాదు, అది ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. మీరు కూడా ఎప్పుడైనా వీలైతే ఆ మహాకాళేశ్వరుని దర్శించుకోండి. ఇది గైస్ ujjaini ఒక స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.